Hi all, నమస్తే. Welcome to Tanvistar Collections. ఇప్పుడు చూస్తున్నాం మనం jumkhas review. చాలా బ్యూటిఫుల్గా ఉంది అనేసి మనకి రివ్యూ సెండ్ చేశారండి. ఒకసారి అన్బాక్సింగ్ వీడియో చూసేద్దాం, సో that మీకు అర్థమవుతుంది ఎలా ఉంది ఫినిషింగ్ అండ్ క్వాలిటీ ఎలా వచ్చింది అనేసి.
I wish that I could cough out my emotions in a healthy manner
so మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న bell ఐకాన్ని క్లిక్ చేయండి, సో that మీకు ప్రతి అప్డేట్స్ వెంటనే వస్తాయి.
and just become the right person that actually matters.
మన ఛానల్లో Almost అన్నీ హోల్సేల్ ప్రైజెస్లోనే ఇస్తున్నాము.
And every day I drive my car to my little job,
so మనకి ఇక్కడ వీళ్ళు టూ jhumkas తీసుకున్నారు. ఒకసారి చెక్ చేయండి quality ఎలా ఉంది అనేసి. so వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు, ఒకసారి చూసేద్దాం.
and I find some peace in the stations that I throw on.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనకి క్లియర్ కట్గా సేమ్ పిక్చర్లో ఎలా ఉందో అలానే వచ్చాయి.
But I wish there was a song with your name as the title.
finishing కూడా చాలా బాగుంది peacock. so that ఇది పెద్ద జుమ్కాస్ అండి. సో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని visit చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
Oh yeah. I wish there was a song with your name
అండ్ ఆల్సో interest ఉంటే Orders place చేసుకోండి.
as the title. Oh yeah.
Thank you so much.